హాయ్ అండి, welcome to Teluginti Kammani Ruchulu. ఈరోజు నేను గోంగూర ఫూల్ మఖానా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మస్ట్ ట్రై రెసిపీ అని అయితే నేను చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఈ రెసిపీ కోసం నేను 2 కట్టల గోంగూరని తీసుకొని వాటర్లో వేసి బాగా వాష్ చేసుకొని 100 ml వాటర్లో గోంగూరని వేసి ఉడికించుకొని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకున్నాను. అలాగే 1 కప్ పూల్ మఖానా కూడా తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పూల్ మఖానాని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఉంచుకున్నాను. మసాలా కోసం 2 లవంగాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక ఇలాచి, కొంచెం జాపత్రి, సగం అనాస పువ్వు, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని ఒక కప్లోకి తీసుకొని ఉంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టొమాటో కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న స్పైసెస్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 మిర్చి వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అవడానికి కొంచెం సాల్ట్ వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఆయిల్ పైకి తేరేంత వరకు అడుగంటకుండా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేరిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానాని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మసాలాలతో బాగా మిక్స్ చేసుకొని 300 నుంచి 400 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని Phool makhana 75% వరకు ఉడికిన తరువాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని గోంగూరతో పాటు పూల్ మఖానాని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత కొంచెం దగ్గర పడింది కదా, ఇప్పుడు మనం బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంది. చూడండి, గ్రేవీ దగ్గర పడిపోయింది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Gongura Phool Makhana Curry ready. ఈ కర్రీని మనం ఎక్కువగా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, భోజనాల్లో చూస్తుంటాం కదా. ఇంట్లోనే ఎంతో టేస్టీగా మనం కూడా చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి నాకు కమెంట్లో ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కర్రీని మనం రైస్తో కానీ రోటీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను రైస్తో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పబోతున్నాను. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పేస్తాను. చూడండి ఎంత బాగుందో. ఆహా, చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మరి thanks for watching my recipe. Please do subscribe, like, share and comment.